Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో మనం కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ కోలార్ మార్కెట్ విషయానికి వస్తే, ముందుగా మనం మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తాయి. కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹240 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹140 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹230 to ₹330 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 380 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹380 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.